హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో chicken pulao చేస్తున్నానండి. ఇది అందరూ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసే పద్ధతి అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కేజీ చికెన్ తీసేసుకున్నానండి. కేజీ చికెన్ని మంచిగా కొంచెం సాల్ట్ వేసేసుకొని నీట్గా వాష్ చేసేసి పెట్టేసుకోండి. ఈ వీడియోలో కేజీ వరకు చూపిస్తున్నాను. కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను, కేజీ చికెన్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అప్పుడే నూరిన అల్లాన్ని తీసేసుకోండి, ఫ్రెష్ అల్లం తీసేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. పసుపు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్స్కి స్పూన్కి కాస్త తగ్గించండి, కొంచెం తగ్గించి తీసేసుకోండి. హాఫ్ స్పూన్ కంటే ఎక్కువ, ఒక స్పూన్ కంటే తక్కువ తీసేసుకోండి. అందులోనే కారం కూడా యాడ్ చేస్తున్నానండి. కారం వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, పచ్చి జీలకర్రనండి, వేయించింది కాదు, పచ్చి జీలకర్ర యాడ్ చేశాను. అందులోకి పచ్చిమిర్చి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టేసుకోండి. ఎందుకంటే నేను మధ్యలోకి చీలిక చేయనండి, ఆ పచ్చిమిర్చి గింజలు కొంచెం ఘాటుగా వస్తాయి కదా అనేసి నేను మధ్యలోనే కట్ చేసి వేస్తాను. సో అందుకనేసి మీరు నచ్చితే ఇట్లా నిలువుగా చీలి వేసేసుకోండి. ఒక ఫైవ్ సిక్స్ వరకు యాడ్ చేస్తున్నాను ఇందులో పచ్చిమిర్చి వచ్చేసి. పచ్చిమిర్చి వేసేసిన తర్వాత ఒక నార్మల్ సైజ్ నిమ్మకాయని తీసేస్తున్నానండి. నిమ్మకాయ రసంని పిండేస్తున్నాను, ఒక నార్మల్ సైజ్ నిమ్మకాయ. నిమ్మరసం కూడా యాడ్ చేసిన తర్వాత ఒక గుప్పెడు వరకు పుదీనా తీసేసుకున్నానండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా గుప్పెడు పుదీనా తీసేసుకున్నాను. పుదీనా కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేసేయండి. ఆ పేస్ట్, అల్లం పేస్ట్, ఆ పుదీనా, నిమ్మరసం, కారం, పసుపు అదంతా చికెన్ పీసెస్కి పట్టేలాగా మంచిగా మీకు నేను హ్యాండ్తో కలిపేస్తున్నానండి. మీకు హ్యాండ్తో కలపడం ఇష్టం లేకపోతే స్పూన్తో స్పూన్తో కలిపేసేయండి. కొందరు చేయి ఇట్లా హ్యాండ్ పెట్టడానికి అంతగా ఇష్టపడరు కదా, సో స్పూన్ కూడా యూజ్ చేసేసి కలిపేసేసుకోండి. కానీ కలిపేటప్పుడు మాత్రం ఆ నిమ్మరసం మొత్తం టోటల్ నిమ్మరసం, ఆ కారం అదంతా పే అల్లం పేస్ట్ అదంతా పీసెస్కి పట్టేలాగా నీట్గా కలిపేసేసుకోండి.
చూడండి, టోటల్ పట్టేసిందండి. పైన కారం, పసుపు, అల్లం పేస్ట్, నిమ్మరసం మంచిగా చూడండి ఎంత నీట్గా పట్టేసిందో పీసెస్కి. ఇలా పెట్టేసి అన్ని పీసెస్ ఒక ఎగుడు దిగుడు కాకుండా మంచిగా ఒక దగ్గరికి వచ్చేలాగా అలా పెట్టేసేయండి. అన్నీ పెట్టేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలానే మ్యాగ్నెట్ అవనివ్వండి. ఒక కొందరికి ట్వంటీ మినిట్స్ అయినా సరిపోతుంది. రైస్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న గ్లాస్ తోటి కేజీ రైస్ తీసే తీసేసుకున్నానండి. కేజీ రైస్కి మనం తగ్గట్టు ఎసరు పోయాలి కదా అండి. సో అందుకనేసి వీడియోలో చూపిస్తున్న గ్లాస్ తోటి ఫోర్ గ్లాసెస్ అయ్యాయండి నాకు. బియ్యాన్ని నానబెట్టేసానండి నేను. బాస్మతి రైస్ని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి చూపిస్తున్నాను మీకు ఈ వీడియోలో. చూడండి, నానబెట్టిన రైస్నే చూపిస్తున్నాను. బియ్యంని మంచిగా వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వండి. కేజీ రైస్కి కేజీ చికెన్కి సరిపడా ఆయిల్ తీసేసుకున్నానండి. ఆయిల్ తీసేసుకున్న తర్వాత అందులోకి మూడు టేబుల్ స్పూన్స్ వరకు గీ యాడ్ చేస్తున్నాను. గీ ఆయిల్ టోటల్ హీట్ అయిన తర్వాత అందులోకి హోల్ గరం మసాలా యాడ్ చేసేసేయండి. ఇలాచీ వచ్చేసి ఒక స్పూన్ వరకు తీసేసి అందులోనే ఒక త్రీ ఫోర్ వరకు బగారా ఆకేసానండి. హాఫ్ స్పూన్ వరకు లవంగాలు యాడ్ చేశాను. సాజీరా వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ తీసేసుకున్నానండి. దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒక టూ చెక్కలు తీసేసుకున్నానండి. తీసేసుకున్న తర్వాత ఇవి మొత్తం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇలా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత ఆనియన్ తీసేసుకున్నానండి. ఆనియన్స్ వచ్చేసి బిగ్ సైజువి త్రీ తీసేసుకున్నాను. త్రీ ఆనియన్స్ని ఇలా సన్నగా తురిమేసి ఆయిల్లో వేసేస్తున్నాను. సన్నగా తరిగేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసి కలిపేసేయండి ఒకసారి. ఆనియన్ క్వాంటిటీ వచ్చేసి కొంచెం హెవీగా తీసేసుకున్నాం కదండి. సో ఆయిల్లో అంత తొందరగా ఫ్రై అవ్వవు కాబట్టి కొంచెం కాస్త సాల్ట్ యాడ్ చేయండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అయిపోతాయి. సో కాస్త సాల్ట్ యాడ్ చేసేసి ఒకసారి కలిపేస్తున్నాను.
మంచిగా వేగనివ్వండి ఆయిల్లో ఆనియన్స్ని. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి జీడిపప్పు యాడ్ చేస్తున్నానండి. కాస్త మనకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువనే తీసేసుకోండి, మన టేస్ట్కి తగ్గట్టు తీసేసుకోండి. నేను వచ్చేసి ఒక కప్పు వరకు తీసేసుకున్నాను. కప్పు క్వాంటిటీకి కొంచెం తక్కువ తీసేసుకున్నాను జీడిపప్పు. సో దాన్ని కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ ఉంది కదా అండి, ఆ చికెన్ని కూడా ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసేసేయండి. చూడండి చికెన్ ఎంత బాగా మంచిగా మసాలా మొత్తం ఎంత బాగా పట్టేసిందో చికెన్ పీసెస్కి అన్నిటికీ ఎంత మంచిగా నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఆయిల్ టోటల్ ఆయిల్ మొత్తం చికెన్ పీసెస్కి పట్టేసేలాగా కలిపేసేయండి. గ్యాస్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచండి, మరీ హై ఫ్లేమ్లో మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కలిపేసేయండి. కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఆయిల్లో కుక్ అవుతూ కనిపిస్తుంది. మూత ఓపెన్ చేసేసి ఒకసారి కలిపేసేసుకోండి. ఇంకా కొంచెం కుక్ అవ్వాలండి, చికెన్లో నుంచి వాటర్ బయటికి రావట్లేదు. సో ఇంకాస్త కుక్ చేసేయండి. ఫస్ట్ అయితే ఇప్పుడు కలిపేసేయండి ఒకసారి. చూడండి ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి చికెన్లో ఉన్న వాటర్ కనిపిస్తున్నాయి. ఒక నిమిషం చూడండి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎలా బయటకు వస్తున్నాయో చూడండి. కలిపేసేయండి ఒకసారి మంచిగా నీట్గా కలిపేసేసుకోండి. చూడండి ఇలా టోటల్ కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఆయిల్ పైన తేలుతూ కనిపిస్తుంది కదా అండి. ఆయిల్ సైడ్ సైడ్స్కి చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు నేను పెరుగు యాడ్ చేశానండి. చిక్కటి పెరుగే తీసేసుకోండి, వాటర్ లిక్విడ్లా మజ్జిగలా ఉన్న పెరుగు మాత్రం తీసేసుకోకండి, గడ్డ పెరుగు తీసేసుకోండి. తీసేసుకొని ఒకసారి కలిపేసేయండి.
ఆ ఫ్లేవర్ మొత్తం ఆ పెరుగు మొత్తం దాంట్లో కలిసేలా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. వన్ మినిట్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి వాటర్ వచ్చేసాయి కదండి. అందులోనే ఒక స్పూన్ వరకు పచ్చి ధనియా పౌడర్ యాడ్ చేయండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకోండి. అవన్నీ వాటర్ కాదండి, మనం పెరుగు యాడ్ చేసాం కదా, ఆ పెరుగు గ్రేవీ అదంతా వాటర్ అని మాత్రం అనుకోకండి. ఆ మసాలా మొత్తం ఆ గ్రేవీలో కలిసేలాగా మంచిగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత మూత క్లోజ్ చేసేసి ఒక వన్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి లైట్గా కొంచెం ఆయిల్ సైడ్స్కి వస్తుంది. సో ఒకసారి కలిపేసేసుకోండి. అడుగు అంటుకోకుండా చూసుకోండి. అడుగు అంటుకోకుండా చూసుకుంటూ ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఆయిల్ పైన తేలుతున్నప్పుడు ఇందాక మనం నానబెట్టేసుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా అండి, సో ఆ రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసేయండి. ఎంత నానబెట్టుకుంటే అంత టేస్టీగా పుల్లలుగా వస్తాయండి బాస్మతి రైస్. సో అందుకనేసి ఎక్కువసేపు నానితే బాగుంటుంది. ఇలా యాడ్ చేసిన రైస్ని ఇందులో యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. రైస్ కూడా అడుగు అంటుకోకుండా చూసుకోండి. ఇలా కలిపేసేసి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఒక వన్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. మూత పెట్టేసేయండి. ఒక వన్ మినిట్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి కొంచెం లైట్గా కుక్ అవుతూ ఉంటాయి. ఒకసారి కలిపేసేసుకోండి. అడుగు అంటుకోకుండా చూసుకోండి. కలిపేసుకోండి ఒకసారి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇందులో అడుగు అంటుకోకుండా చూసుకోండి. వీడియోలో చూపిస్తున్న గ్లాస్, మనం ఏ గ్లాస్ తోటి అయితే రైస్ తీసేసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ కూడా యాడ్ చేసేసేయండి. ఫోర్ గ్లాస్ వరకు రైస్ అయిందండి. సో ఫోర్ గ్లాసెస్కి నేను ఒక గ్లాస్ తక్కువ చేసి తీసేసుకున్నాను, ఎందుకంటే నానబెట్టిన బియ్యం తొందరగా ఉడికిపోతాయండి. సో అందుకనేసి నేను సెవెన్ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేశాను ఇందులో. చూడండి, వాటర్ యాడ్ చేసేసుకోండి ఈ విధంగా. ఇలా టోటల్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. అడుగంటుకోకుండా నీట్గా కలిపేసేసుకోండి.
ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకే రుచికి సరిపడా ఇప్పుడే సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్లో వేసిన సాల్ట్ ఉంది కదా అండి, సో చూసి కాస్త చూసి వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపేసేసుకొని మూత క్లోజ్ చేసేసేయండి. ఒక త్రీ మినిట్స్ ఉంచేసేయండి. త్రీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఒకసారి లైట్గా పొంగుకొస్తుంది. ఒకసారి కలిపేసుకోండి. అన్నం మిడిల్లో అవుతుంది, సైడ్లకు పొంటి కాకుండా ఉంటుంది. సో టాప్కి ఒకసారి ఒక వన్ మినిట్కి ఒకసారి కలుపుతూ ఉండండి. హై ఫ్లేమ్లో ఉంచేసేయండి గ్యాస్. హై ఫ్లేమ్లో ఉంచేసి ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేయండి. మళ్ళీ ఒక త్రీ మినిట్స్కి ఓపెన్ చేసి చూసేసరికి చూడండి అలా కుక్ అవుతూ కనిపిస్తుందండి. ఇలా కుక్ అవుతూ కొంచెం వాటర్ అనేది కొంచెం దగ్గర పడాయి కదా అండి. ఇలా దగ్గర పడినప్పుడే ఇందులోకి కాస్త తరిగిన పుదీనా, కాస్త తరిగిన కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. చూడండి వాటర్ అనేవి కొంచెం దగ్గర పడిపోయాయి, అంటే సగం కుక్ అయిపోయిందండి రైస్. ఒక సిక్స్టీ పర్సెంటేజ్ కుక్ అయింది, ఇంకొక ఫార్టీ పర్సెంటేజ్ ఉందండి. సో ఇలా కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి గ్యాస్, హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి.
అన్ని గంటలు ఆరు గంటలు.
మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చూడండి ఒకసారి టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా రైస్ కనిపిస్తుందండి. కొంచెం మీకు మడి పొడిగా కాకుండా కొంచెం క్వాంటిటీ మెత్తగా జిగురులా ఉండాలనుకుంటే ఈ క్వాంటిటీ ఓకేనండి. మాకు అట్లా జిగురుగా కావ వద్దు, పొడిగా కావాలనుకుంటే ఇంకొక వన్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. చూడండి నేను జిగురులానే తీసేసుకున్నాను, మరీ ఏ సూప్ లేకుండా మామూలుగా రైస్ తినేలానే. సో చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఎంత సింపుల్గా, ఎంత సింపుల్ ప్రాసెస్ ఉందో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.